కేరళ అంటే గుర్తుకు వచ్చేది ప్రకృతి రమణీయత. ఇక్కడి ఆలయాలు కూడా అంతే ప్రత్యేకంగా ఉంటాయి. ప్రత్యేకమైన ఆలయాల గురించి చెప్పుకోవాలి అనుకున్నప్పుడు ఆ జాబితాలో చేర్చబడే ఆలయం తిరువల్లంలోని పరశురామాలయం. పరశురాముడికి అంకితం చేసిన ఏకైక ఆలయంగా గుర్తింపు పొందింది. సుమారు 2000 సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయం కరమన నది ఒడ్డున ఉంది. శ్రీ మహావిష్ణువుకు పరమ భక్తుడైన విల్వ మంగళం స్వామి ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అయితే చేర సామ్రాజ్యానికి చెందిన అతియమన్ పెరుమాల్ చేత ఈ ఆలయం పునర్నిర్మించబడింది. ప్రస్తుతం ఈ దేవాలయం పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. నల్ల గ్రానైట్ రాయితో నిర్మించిన ఈ ఆలయం ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. కులాలు మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ పరశురామాలయాన్ని సందర్శించి మానసిక ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతున్నారు. ఈ ఆలయాన్ని సందర్శించే వారిలో ఎక్కువ మంది ఇక్కడ నిర్వహించే పితృదేవతల పూజల కోసమే వస్తూ ఉంటారు. పితృదేవతలకు పరశురామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తర్పణాలు విడిస్తే మరణించిన వారి ఆత్మలు పరిశుద్ధమవుతాయని, వారి ఆత్మలకు శాంతి చేకూరుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం కేరళీయులకు మాత్రమే అందుబాటులో ఉండగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ ఆలయాన్ని సందర్శించిన తరువాత తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులతో సందడిగా మారింది. తిరువనంతపురం అనగానే మనకు అనంత పద్మనాభ స్వామి ఆలయం ఒక్కటే గుర్తుకు వస్తుంది. భక్తులు కూడా అదే ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. కానీ తిరువనంతపురంలో అత్యంత పురాతనమైన ఆలయాల్లో ఒకటి శ్రీ పరశురామ ఆలయాన్ని చెబుతారు. దేశంలో పరశురామునికి ఉన్న ఏకైక ఆలయం కూడా ఇదేనని అంటారు. ప్రధాన పరశురామ ఆలయం చుట్టూ పలు ఉపాలయాలు కూడా ఉన్నాయి. కేరళ నిర్మాణ శైలికి ఈ ఆలయం అద్దం పడుతుంది. చుట్టూ పచ్చదనంతో నిండి ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్న ఈ ఆలయాన్ని అన్ని మతాల వారు సందర్శించడం విశేషం. ఈ ఆలయంలో గోడలపై ఏర్పాటు చేసిన శిల్పాలు అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి. మానసికంగా ఆందోళనతో ఇబ్బందులు పడుతున్న వారు నిత్యం ఈ ఆలయాన్ని సందర్శిస్తే వారి బాధలు తొలగిపోతాయని నమ్ముతారు. జీవితంలో పలు సమస్యలకు ఈ ఆలయం పరిష్కారం చూపుతుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో ఒకేసారి 1000 మంది కూర్చొని స్వామివారిని అర్చించేందుకు వీలుగా నిర్మించడం విశేషం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఆలయ ద్వారం. ఆలయ ద్వారానికి పైన పరశురాముని ప్రతిమ ఆకట్టుకుంటుంది. మహావిష్ణువు యొక్క 6వ అవతారమైన పరశురాముడు కేరళ రాష్ట్రానికి పౌరాణిక సృష్టికర్త అని చెబుతారు. 108 వైష్ణవ దివ్య దేశాల్లో ఈ తిరువల్లం పరశురామ క్షేత్రం కూడా ఒకటిగా ఉండటం విశేషం. కేరళ నిర్మాణ వారసత్వానికి ఈ ఆలయం ప్రతీకగా నిలుస్తుంది. ఆలయంలో ఏర్పాటు చేసిన కుడ్య చిత్రాలు పురాణాలు, ఇతిహాసాల కథలకు జీవం పోస్తాయి.
ఇక్కడ పూర్వీకుల కోసం కర్కిటక వాపు అనే ప్రత్యేకమైన వేడుకను నిర్వహిస్తారు. ఈ వేడుక సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని పితృదేవతలకు తర్పణాలు విడుస్తారు. ఈ ఆలయం పక్కనే ఉన్న నదిలో తర్పణాలను వదిలిపెడతారు. పురాతన ఆచారాలకు ఈ ఆలయం ఓ వేదికగా నిలవటం విశేషం. ప్రతిరోజు వందల సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. 2000 సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారాలని నేటికి అనుసరిస్తూ ఆచరిస్తున్నారు. మానసిక బాధల నుంచి విముక్తి పొందుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.